మేము ఐదుగురు అలాంటి వాళ్ళం, అందుకే ఓ చోట చేరాం. చివరికి మేమంతా చచ్చి ఇలా ప్రేతాలు అయ్యాం. ఈ లేఖకుడు బొటన వేలుతో నేల మీద రాయడం వల్ల వీడికి నడక లేకుండా పోయింది. బొటన వేలు వంగిపోయి అది ఒక్కటే మిగిలింది, మిగతా కాళ్ళు పైకి వచ్చేలాగా. దాంతో అతి కష్టం మీద నడుస్తట్టండి. లేఖకుడు పైకెక్కాడుగా ఎప్పుడు చూసినా ఎవరైనా వస్తే, అందుకని వీడు తల వంచుకుని నడుస్తూ ఉంటాడు. ఈ శీఘ్రగుడు మీకు పెట్టమంటూ పారిపోయేవాడు కదా, ఇప్పుడు కుంటివాడే నడుస్తున్నాడు. పొంగుకి ఈ సూచీముఖుడు ముఖం నిండా ముళ్ళే, ఆ ముళ్ళు ఎప్పుడు లోపలికి దిగుతూ బయటకు వస్తూ ఉంటాయి, గుచ్చుకుని గుచ్చుకుని ఏడుస్తూ ఉంటాడు. ముఖం పర్యుషితుడు అనే పేరు కలిగిన నేను మెడ వేళ్లాడిపోయి తిండి లేక ఇలా పక్కకి పెట్టి ఏడుస్తూ వంగి వెళుతూ ఉంటాను. ఇది మా కథ. మహాత్మా, మేం చేసిన పాపాలకి వేల సంవత్సరాలుగా ఆహారం లేదు, అలమటించిపోతున్నాం, దాహం, ఆకలి. నువ్వు ఉపాసకుడివి, మమ్మల్ని కాపాడు అనగా బ్రాహ్మణుడు జాలి పడిపోయాడు. పాపం నాయనలారా, మిమ్మల్ని చూస్తే నిజంగా జాలి కలుగుతోంది, మీరు తిండి లేక అల్లాడిపోతున్నారు. ఇప్పుడు చెబుతున్నాను వినండి. శరీరం నిలబడ్డానికి ఎంతకాలం ఏమేం తిన్నారు అని అడిగితే వాళ్ళు తెల్లబోయారు. కొంచెం జాగ్రత్తగా వినాలి ఇక్కడ. ఐదేళ్లుగా తిండి లేదని చెప్తున్నారు వాళ్ళు, మనిషి దొరకలేదు, ఆహారం దొరకలేదు. కానీ ఐదేళ్లు మీరు బతికారంటే ఏదో తిన్నారు, ఏం తిన్నారని అడిగాడు. అప్పుడు ఆ ప్రేతం ఆశ్చర్యపోయి, ఏది పర్యూషితుడు, నీకు దివ్య దృష్టి ఉన్నట్టుందయ్యా, మీకు నిజం చెప్పాం కానీ కొంత నిజం చెప్పకుండా దాచాము, అయినా నువ్వు కనిపెట్టావు, విచిత్రమైన ఆహారం తిని బతికాం, అదేమిటో చెబుతూ నువ్వు అసహ్యించుకుంటావు, అందుకనే మేము చెప్పలేదు. ఇప్పుడు చెబుతున్నాం విను. మేము బతకడానికి ఒక దరిద్రపు ఆహారం మాకు తోడుపడింది, ఆ ఆహారం గురించి చెబితే నువ్వు అసహ్యించుకోకే అనగా అసహ్యించుకోని అన్నాడు ఆయన. మేము శ్లేష్మం తిన్నాం. కొంతమంది అప్పుడప్పుడు ధైర్యవంతులు వెళ్ళినప్పుడు వాళ్ళు మమ్మల్ని చూసి భయపడరు, వాళ్ళు చావరు, వాళ్ళు చీ అని చీవుడు చీపుతారు, ఉమ్మేస్తారు. ఈ శ్లేష్మం తిరిగి కొంచెం బతికాం. అంటే ఈ జింకలు మనుషులు ఎవరైనా మూత్రం పోస్తే ఇది తాగాం, ఇచ్చే ఉన్న జంతువుల మలం కూడా తిన్నాం, మా కర్మ కాలిపోయి. ఇప్పుడు ఇక్కడ ఆడవాళ్ళు వెడుతూ వెడుతూ బయట ఉన్నారు. ఆ బయట ఉన్నప్పుడు వారి శరీరం నుంచి రజోదోషం వస్తుందిగా, ఆ రజస్సు, ఆ రక్తము, ఆ మాంసము తిన్నాం. ఉన్న మలమూత్రాలు తుడిచిన గుడ్డలు, ఈ చెత్త, ఈ తల వెంట్రుకలు, ఇవన్నీ మా ప్రేతములకు ఆహారం. చెప్పారు. మా ఆహారం గురించి వింటే అసహ్యించుకుంటామని ఇవన్నీ సిగ్గు లేకుండా తిన్నాం. ఎన్ని కష్టాలు పడ్డాం. ఇంత మహిమ కలిగిన నీవు మా మీద కరుణ చూపించవా? మాకు ఈ ప్రేతత్వం తొలగేటట్టు అనుగ్రహించవా? నీళ్లు పెట్టుకుని ఏడ్చేయి పాపం.
అప్పుడు ఆ బ్రాహ్మణుడు, దాన ధర్మములు చేసిన వాడు దేవతలను, అతిథులను, నిత్యం గురువులను, తల్లిదండ్రులను పూజించువాడు, గోవులను, బ్రాహ్మణులను, తీర్థములను సేవించేవాళ్ళు, నదులలో తరచుగా స్నానం చేసేవాడు వాళ్ళు ప్రేతములు కాదు. ఆశ్చర్యకరమైన ఇవన్నీ విన్నాక అయ్యో తీర్థయాత్రలు చెయ్యలేదు, గురువులను పూజించలేదు, దానం చెయ్యలేదు, పిచ్చి పనులు చేశామని ఏడుస్తున్నాం. ఇప్పుడు ఏమీ చెయ్యలేం. ఇప్పుడు మేము ఏం చేస్తే తొందరగా విముక్తి పొందుతాము అనగా అప్పుడు ఆయన మళ్ళీ చెప్పడం మొదలెట్టాడు. నేను గయ వెళ్ళాను, అక్కడ స్నానం ఫల్గు నదిలో చేశాను. ప్రయాగ వెళ్ళాను, సంగమ స్నానం చేశాను, త్రివేణి సంగమ స్నానం చేశాను. అక్కడున్న శ్రీమన్నారాయణుణ్ణి చూశాను, మాధవ విశ్వనాథుణ్ణి చూశాను, అయోధ్యలో పరమాత్ముణ్ణి చూశాను, నైమిషారణ్యంలో గోమతిలో స్నానం చేశాను అని చెప్పాడు. అలా తీర్థయాత్రల గురించి వర్ణిస్తూ ఉండగా పైనుంచి పుష్పవర్షం కురిసింది, ఆకాశం నుంచి దేవదుందుబులు మ్రోగాయి. కారణం ఏంటో తెలుసా? ఎంతటి పాపాత్ముడైనా, ఏ పిశాచ రూపంలో ఉన్నా తీర్థయాత్రల గురించి, వాటి మహిమ గురించి పురాణములలో చెప్పిన పురాణములు విన్న వెంటనే పాప విముక్తి పొందుతాడు. ప్రయాగ, అయోధ్య, బదరి, కేదారం, కాశీ, నైమిషారణ్యం, పుష్కరము, గౌహతి, ఈ క్షేత్రాల మహిమ, అక్కడ నదులలో స్నానం చేయటం, దానం చేయటం, ఈ విధంగా తీర్థయాత్రల యొక్క మహిమలు వర్ణిస్తూ ఉంటే ఆ పురాణ శ్రవణ ఫలితం ఈ ప్రేతములకు అంటుకుంది. ఆ పురాణ శ్రవణ ఫలితం వల్ల ఏమైపోయింది? అందులో తీర్థయాత్ర మహిమ అవడం వల్ల దేవతలు సంతోషించారు, పూలవాన కురిపించారు. పూలవాన కురవడంతో ఐదు దివ్య విమానములు కిందకి దిగాయి. ఉన్నారు ఐదుగురు కదా, అందరూ ఒకే విమానం కదటండోయ్, ఎవరి విమానం వాళ్ళదే. ఆ విమానములు అక్కడికి రావడంతో ఈ ప్రేతాత్మలు అందమైన దేవతలుగా మారిపోయారు. ఐదుగురు దేవతలు అయిపోయారు ఏకంగా. యముడు ఏమన్నాడు? మీరు పురాణం విన్నారు, తీర్థయాత్రల విశేషాలు చెప్పాడు, అది వినడం వల్ల మీరు చేసిన పాపాలన్నీ పటాపంచలయ్యాయి, తుడిచిపెట్టుకుపోయాయి, మీరంతా దివ్య శరీరాలు ధరించారు, విమానాలకి పైకి పండి. ఇది పురాణ మహిమ. బ్రాహ్మడు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేశారు కృతజ్ఞతగా. విమానం ఎక్కారు. విమానం ఎక్కి అందరూ చూస్తూ ఉండగా హాయిగా శాశ్వతంగా కలియుగాంతం వరకు స్వర్గానికి వెళ్ళిపోయారు. ఇది చాలా గొప్ప కథ అండోయ్. ఈ పంచప్రేతములకు సంబంధించిన కథని మళ్ళీ నీకు ఏం కావాలనుకుని ఏ లక్ష్యమును కోరుకుని వింటే ఆ లక్ష్యం నెరవేరుతుంది. అందుకని పట్టి ఇంకా రహస్యం తెలుసా? కోటి పర్యాయములు పుష్కరములో స్నానం చేస్తే వచ్చే ఫలితం వస్తుంది ఈ కథని.